నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఐదవ డివిజన్ బుజబుజ నెల్లూరు కాంగ్రెస్ పార్టీకి చెందిన మహిళా విభాగం మైనార్టీ సెల్ అధ్యక్షురాలు సయ్యద్ నాగూర్బీ రాజీనామా ప్రకటించారు. ఈ సందర్భంగా నాగూర్బీ వారి మిత్ర బృందంతో కలిసి రూరల్ టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. వారందరికీ శ్రీధర్ రెడ్డి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి అభినందించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. ఇప్పటి వరకు నాకు, టీడీపీకి అండగా నిలిచిన వారి రుణం తీర్చుకుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జెన్నీ రమణయ్య, టీడీపీ రాష్ట్ర ఎస్సీసెల్ అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ, స్థానిక కార్పొరేటర్ బద్దెపూడి నరసింహగిరి, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై ఐదో డివిజన్ ఇరవై ఐదో డివిజన్ నుంచి భుజబుజ నెల్లూరు ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు, ఇతరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆ చేరిన వారందరికీ స్వాగతం పలుకుతూ ఈ ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి ఘన విజయం సాధిస్తుంది. రేపటి రోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఎన్నికల్లో నా కోసం, పార్టీ కోసం కష్టం చేసిన ప్రతి ఒక్కరి రుణం తెచ్చుకుంటానని చెప్పని మాట ఇస్తుంది. ఏమ్మా?
ఓటు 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 మళ్ళీ చెప్పు ఇంకొక్కసారి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.